భగవద్గీతలోని ఏ అధ్యాయం చదివితే ఏ ఏ ప్రయోజనాలు ఫలితాలు లభిస్తాయో తెలుసుకుందాం. ఒకటి, అర్జున విషాద యోగం. ఈ అధ్యాయం చదవడం వలన చదివిన వారికి పూర్వజన్మ శృతి కలుగుతుంది, పూర్వజన్మ పాపాలు తొలగుతాయి. రెండు, సాంఖ్యయోగం. ఈ అధ్యాయం చదవడం వలన ఆత్మస్వరూపం గోచరిస్తుంది, అలౌకిక శక్తి లభిస్తుంది, సుఖశాంతులు కలుగుతాయి. మూడు, కర్మయోగం. ఈ అధ్యాయం చదువుతున్నప్పుడు ఆత్మహత్యల వలన చనిపోయి ప్రేతత్వం పొందకుండా జీవులు అక్కడ సంచరిస్తున్నట్లయితే వాటికి ప్రేతత్వం నశిస్తుంది, తన వారు చేసిన పాపాలను కూడా పోగొడుతుంది. నాలుగు ఐదు జ్ఞానయోగం, కర్మ సన్యాస యోగం. ఈ అధ్యాయాలు చదువుతున్నప్పుడు విన్న చెట్లు, పశువులు, పక్షులు కూడా పాపం నశించి ఉత్తమ గతిని పొందుతాయి. నాలుగో అధ్యాయం వలన భయద్వేషాలు, ఐదవ అధ్యాయం వలన మహాపాపాలు తొలగుతాయి. ఆరు, ఆత్మ సంయమయోగం. ఈ అధ్యాయం చదివిన వారికి అన్నదాన, గోదాన, విద్యాదాన ఇలా సమస్త దానాల ఫలితం లభించి విష్ణు సాయుధ్యం పొందుతారు, జ్ఞానసిద్ధి కలుగుతుంది. ఏడు, జ్ఞాన విజ్ఞాన యోగం. జన్మరాహిత్యం కావాలనుకునేవారు ఈ అధ్యాయాన్ని చదివితే చాలు, ఉత్తమోత్తమైన జన్మ కలుగుతుంది. ఎనిమిది, అక్షర పర బ్రహ్మయోగం. ఈ అధ్యాయం చదివినా విన్నా బ్రహ్మ రాక్షసత్వం వదిలిపోయి పాపాలు నశిస్తాయి, ముక్తి కలుగుతుంది. తొమ్మిది, రాజవిద్య రాజగుహ్య యోగం. ఈ అధ్యాయం చదివితే ఇతరుల దగ్గర నుంచి మనం ఏనాడైనా ఏదైనా వస్తువు ఉచితంగా దొంగతనంగా తీసుకున్నందువల్ల సంక్రమించిన పాపం రుణం నశిస్తుంది, యజ్ఞం చేసిన ఫలం లభిస్తుంది. పది, విభూతి యోగం. ఈ అధ్యాయం చదవడం వలన ఆశ్రమ ధర్మాలన్నీ సక్రమంగా నిర్వహిస్తే ఏ విధమైన పుణ్యం వస్తుందో ఆ పుణ్యం వస్తుంది, జ్ఞానం అభివృద్ధి అవుతుంది, మహా ఐశ్వర్యం లభిస్తుంది. పదకొండు, విశ్వరూప సందర్శన యోగం. ఈ అధ్యాయం నిష్టగా పఠించడం వలన భూత ప్రేత పీడలు తొలగుతాయి. పన్నెండు, భక్తి యోగం. ఈ అధ్యాయం శ్రద్ధగా పారాయణ చేస్తే మన ఇష్టదేవత సాక్షాత్కారం జరుగుతుంది, జ్ఞాన దృష్టి కలుగుతుంది, ఏకాగ్రత, భగవంతుని ప్రీతి కలుగుతుంది. పదమూడు, క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం. ఈ అధ్యాయం చదవడం వలన చండాలత్వం నశిస్తుంది, కోరిన ఫలము లభిస్తుంది. పద్నాలుగు, గుణత్రయ విభాగ యోగం. ఈ అధ్యాయం చదివితే వ్యభిచార దోషం, స్త్రీ హత్యా పాతకం తొలగుతాయి, మహాశక్తి అనుగ్రహం లభిస్తుంది. పదహైదు, పురుషోత్తమ యోగం. ఈ అధ్యాయాన్ని భోజనం చేసే ముందు పఠించాలి. దీనివల్ల ఆహార శుద్ధి కలుగుతుంది, జీర్ణశక్తి పెరుగుతుంది, మోక్షం సిద్ధిస్తుంది. పదహారు, దైవాసుర సంపద్విభాగ యోగం. ఈ అధ్యాయం చదివినచో చదివిన వారితో పాటు విన్నవారి సైతం బల పరాక్రమాలు సిద్ధిస్తాయి, ప్రతి కార్యంలోనూ విజయం లభిస్తుంది. పదిహేడు, శ్రద్ధాత్రయ విభాగ యోగం. తీవ్రమైన దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు ఈ అధ్యాయాన్ని పఠిస్తే మంచిది. మోక్ష సన్యాస యోగం. నిరుద్యోగులు ఈ అధ్యాయాన్ని చదివితే వెంటనే ఉద్యోగం, ఉపాధి లభిస్తాయి.